Hi guys, welcome back to our channel. ఎట్టున్నారు? నేనైతే మస్తు ఉన్నా. నేను మా ఫ్రెండ్స్ ముగ్గురం కలిసి, అంటే మేము ముగ్గురం ఉంటాం. సో మేము ముగ్గురం కలిసి మేము కట్టాలు కట్టించిన, అంటే వరి గడ్డి కట్టలు కట్టించినాం. సో దానికైతే ట్రాక్టర్ లో లోడ్ చేయడానికి అయితే పోతున్నాం. సో ట్రాక్టర్ వచ్చేసి ఒక 60 కట్టలు అయితే వస్తాయి. సో ఒక కట్టకి వచ్చేసి 40 రూపాయలని. సో మా ఊరు దగ్గర నుంచి ఇప్పుడు మా ఫ్రెండ్ పొలం వరకు అయితే ఒక 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో అంత గ్యాప్ వచ్చేసి ఉంది కదా. సో ఇప్పుడైతే మేము ఫుల్ గా ట్రాక్టర్ లోడ్ చేసిన తర్వాత మనం కంటిన్యూ చేద్దాం. సో మేమైతే ఇప్పుడు పొలం దగ్గర అయితే వచ్చేసినాం. అండ్ ఇప్పుడు ట్రాక్టర్ కి లోడ్ చేపియాలంటే తాడు అంటే కట్టెలు అవి ప్రతి ఒక్కటి ఉండాల్సిందే కదా. సో అవి మొత్తం ఇప్పుడు పొలం దగ్గర అయితే తెచ్చినాం. సో కనిపిస్తుంది ఒక్కొక్క కట్టెలు కదా మీకు. సో అన్ని దగ్గర చేసిన తర్వాత స్టార్ట్ చేద్దాం ఇక.
అరే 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 అరే, తాడే ఇది. ఇప్పుడు తాడు అవసరమా? ఎత్తు. Good boy. అది ఏయ్, నైస్ జాబ్.
शुरू कर के
భయ్యా పుడి
झालं.
కుర్రవు.
हा बाबा
సాంగ్ వేసిండు మంచిగా, వేద్దాం డాన్స్ చేద్దాం అని ఒక గడ్డి వెనక మా వెనక మా దేవుడు అయితే ఇక్కడ నిలబడ్డాడు. ఇక అప్పుడప్పుడు అంటే వీడియోలో కనిపిస్తే మళ్ళీ సిగ్గు కనిపిస్తే ఎవరైనా అందరు తిడతానని వీడియోలో సరిగా ఎవరు కనిపించలేరు, అంటే పరుగు పోతుందట. బ్రో నీకు ఎవరు ఏం చెప్పలేదు, నేను చెప్తా నేను. బ్రో ఎవరు ఏమి చెప్పకండి మా వానికి, తిట్టలే తిట్టలే బ్రో, నీకు తిట్టరు ఓకేనా? ఎవరు నా నేను ఇది
నీ వీడియో రా ఇది. వాంబు అత్తమ్మ.
పొలం నిండా గడ్డి కట్టలు అయితే ఇష్టం వచ్చినట్టు పడి ఉన్నాయి. అంటే మిషన్ తోని ఎలా కట్టించిల్లో సో అలాగనే పడి ఉన్నాయి. సో దాంతోని ట్రాక్టర్ తోని అన్ని ఒక దగ్గర చేసిన తర్వాత దింపుదామని అన్ని ఒక దగ్గర చేస్తున్నాం. అంటే పొలానికి ఒక 2 కట్టలు, పొలానికి ఒక 2 కట్టలు అంటూ ఎకరం మొత్తం అట్టనే కట్టలు అయితే పడినాయి. మొత్తం 60 కట్టల దాకా అన్ని ఒక దగ్గర మొత్తం ఒక దగ్గర వేసిన తర్వాత ఇప్పుడు లోడ్ చేద్దామని ఫిక్స్ అయినాం. ఆడొక 30 కట్టలు, ఆడొక 5 కట్టలు, ఆడొక 2 కట్టలు మొత్తం ఒక దగ్గర అయితే చేస్తున్నాం. ఇప్పుడు కట్టలు మొత్తం రింపినవి మొత్తం కింద అంటే కింద వేస్తున్నాం కట్టలు. అంటే కరెక్ట్ లోడ్ చేయాలంటే ఇంకా కట్టలు చాలా కట్టలు తెచ్చేది ఉన్నాయి. ఇది ఫస్ట్ లోడ్ అన్నట్టు.
థమ్స్ అప్ స్ప్రైట్ కానీ పియతా ఉజి బెటర్ డైరెక్ట్ పే చేయదు.
కలర్ కాయ రెడ్ కలర్
కట్టలు వేస్తున్నాం. కట్టలు అంటే కట్టెలు ఇలా సెట్ చేస్తే అయిపోతుంది ఇక. అయ్యా నేను ఒకటి తీసుకోపోతా. 2 గంటలుగా ఎంతో కష్టపడితే సో ఈ గడ్డి అయితే ట్రాక్టర్లో మెదిలాం, ఫుల్ అయిపోయింది. కానీ ఎక్కడ తీగ తాగుతుందో ఏంటో ఏమిటో అనేది ఒక భయం అనేది స్టార్ట్ ఉన్నది.
ఏయ్
కొంచెం చూడండి ఎట్లా వంగిందో అనేది ట్రాక్టర్. అది చూడు, అది చిన్న ప్రాబ్లం వచ్చినా డబ్బర్తో సహా మొత్తం పడుతుంది. సో మీకు మొత్తం విజువల్స్ మొత్తం చూపెడతా. అసలైంది ఆడున్నది కానీ కొంచెం భయం అవుతుంది మాకు కూడా. ఒకవేళ కింద పడ్డా అనుకో డబల్ పని ఇక. మా వాళ్ళు అయితే ఎంతో కష్టపడ్డారు. దగ్గర వచ్చిన 3-4 గంటలు అవుతుంది మేము వచ్చి. మీకైతే ఫుల్ వీడియో అయితే చూడండి. భాడా ఎంత పెద్ద బొందుందో చూడండి.
2 గంటలుగా ఎంతో కష్టపడితే గానీ ఆ ట్రాక్టర్ అయితే లోడ్ కాలేదు గడ్డితోని. ఎందుకంటే మేమైతే ఆ మిషన్ తో కోపించిన కట్టలు ఆ పొలం మొత్తంలో ఆడ రెండు ఆడ ఒకటి అన్నట్టు చాలా ఇష్టం వచ్చి పడి ఉన్నాయి. సో అక్కడి నుంచి ఒక దగ్గర చేసి మళ్ళీ ఒక దగ్గర పోసి మళ్ళీ ఒక దగ్గర నుంచి మళ్ళీ ట్రాక్టర్ లోడ్ చేయగానే రెండు మూడు మూడు ఫైనల్ గా 3 గంటలు అయితే పడ్డది. మేము అందరం కలిసి ట్రాక్టర్ లోడ్ చేసిన తర్వాత ఇంటికి అయితే బయలుదేరినాం. మంచి సాంగ్ పెట్టుకొని అంటే ట్రాక్టర్ లో బాక్సులు పెట్టినాయి. సో మంచి సాంగ్లు పెట్టుకొని ఇంటికి అయితే పోయినాం. సరే ఊర్లో రాగానే ప్రతి ఊర్లో రాగానే దగ్గర 2-3 ఊర్లు అయితే మాకు కలుస్తాయి. సో ప్రతి ఊర్లో తీగ అయితే రావడం, దాన్ని తాకడం, పైన అంటే వెనకనే కట్టి ఉంటది అన్నట్టు ఆ కట్టెలతో పైన లేపడం పెద్ద టార్చర్ అయిపోయింది. అండ్ పెద్ద టాస్క్ లెక్క కూడా ఫీల్ అయిపోయినాం, ఎందుకంటే పరిస్థితి అలాంటిది కాబట్టి. ఒకసారి చూడండి, ఊర్లో పోతా అంటే ఆడ తీగలని, కరెంట్ పోల్ అని, సో ఏదో ఒకటి డౌన్ అని, ఏదో వెహికల్ అని, అపోజిట్ వెహికల్ అని వస్తా అంటే ఇక ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వరుగుతున్నాయి ఆ కట్టలు. ఎంత మంచి చేసినా కూడా ఆ కట్టలు గుండ్రంగా ఉంటాయి కాబట్టి వరుగుతాయి అవి, కాబట్టి పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇక ఏం చేసేది ఏమున్నది, ఇక అంతే. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. లైక్ మాత్రం తప్పక చేయండి. అండ్ ఈ కొందరికి ఇంకా రికమెండ్ అయ్యి ఈ మన వీడియో ఇంకా బూస్ట్ అయ్యి కొంచెం ఇంకా క్రేజ్ అయితే వస్తాయి. ఇంకా దీనికైనా ఇంకా బెటర్ వీడియో అయితే ఇక క్రియేట్ చేస్తాం. అండ్ తప్పక సబ్స్క్రైబ్ మాత్రం చేసేయండి. అండ్ జై హింద్.